నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది ఉగాది పండుగ తర్వాత షష్ఠి కూటమి వస్తుంది. ఈ కూటమి తర్వాత మొత్తం కూడా ప్రపంచానికి చాలా వివాదాస్పదమైనటువంటి పరిస్థితులు కానీ, లేదంటే ముఖ్యంగా ఆ చాలా సంక్షోభం కూడా ఎదుర్కోబోతుంది అన్నట్టు కూడా చాలా మంది జ్యోతిష ప్రకారం ఆస్ట్రాలజీలు అందరూ కూడా, జ్యోతిష్యులంతా కూడా చాలా ఆ ఇటువంటి విషయాల మీద అప్రమత్తంగా ఉండాలన్నట్టు కూడా చెప్పడం జరిగింది. సో గత కొన్ని రోజుల క్రితం మీరు చూసే ఉంటారు, ఆ ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి కూడా ఈ విషయం గురించి చెప్పడం జరిగింది. సో షష్ఠి కూటమి వల్ల ఆరు గ్రహాలు ఒకేసారి ఒకటే దగ్గరికి రావడం వల్ల విపత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రపంచం మొత్తానికి కూడా ఈ విపత్తు అనేది ఎదుర్కోబోతుంది. కేవలం ఆ భారతదేశంకి ఒకటే కాదు, ప్రపంచం మొత్తానికి కూడా రాబోతుంది అన్నట్టు కూడా వివరించారు. దానికి ఒక ఎగ్జాంపుల్ కూడా ఏం చెప్తూ, గతంలో రెండు వేల ఇరవై ఈ సంవత్సరం దాదాపు I think నాలుగేళ్ల నాలుగేళ్ల నుంచి ఐదేళ్ల క్రితం కూడా కరోనాకు ముందు కూడా అష్టకూటమి అంటే ఎనిమిది గ్రహాల కూటమి ఒకే దగ్గరికి రావడం వల్ల అప్పుడు కూడా ఇదే భయాందోళన అటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కొన్నాం. సో దీని వల్ల ఎనిమిది గ్రహాలన్నీ కూడా ఒక దగ్గర రావడం వల్ల ఖచ్చితంగా ప్రపంచానికి నాశనం కలిగేటువంటి విషయాలు లేదంటే పరిస్థితులు కూడా ఎదుర్కొంటాం అన్నట్టు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే అప్పుడు పెద్దగా ఎవరు పట్టించుకోలేదు, కానీ కరోనా చూసిన తర్వాత నిజమేనా అన్నట్టు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే కరోనా మహమ్మారి వల్ల యావత్ ప్రపంచం మొత్తం కూడా ఎంత నాశనం అయిందో ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. Because అక్కడ ఆల్మోస్ట్ లక్షల మంది లక్షల మంది లక్షల మంది చనిపోయారు, ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, ఆ ఆర్థిక మాంద్యం జరిగింది, ప్రపంచం మొత్తం కూడా లక్షల మనుషులందరూ కూడా పోగొట్టుకోవడం జరిగింది. అంతా చూస్తున్నట్లయితే నిజంగానే ఈ గ్రహాల వల్ల ఇలాంటి ఆ విపత్తులు అనేవి సంక్షోభిస్తాయని కూడా మనం ఆలోచించాల్సిన విషయం. అంటే జనరల్ గా మూఢనమ్మకాలకు ఎక్కువగా పట్టుకో పట్టించుకునే వాళ్ళు దీన్ని మూఢనమ్మకం అనుకోవద్దు, కానీ కాస్త జాగ్రత్తగా ఉంటే బెటర్ ఏమో అన్నట్టు కూడా ఆస్ట్రాలజర్ ముఖ్యంగా అయితే చెప్తున్నారు. శాస్త్రీయపరంగా ఎటువంటి నిర్ధారణ లేదు, శాస్త్రీయవేత్తలు కానీ సైంటిఫిక్ గా ఎటువంటి ఆధారాలు అయితే లేవు, కానీ జ్యోతిష శాస్త్ర ప్రకారం వీటిని నమ్మాల్సి వస్తుంది అని కూడా చాలా మంది చెప్తున్నారు. సో ఇకపోతే సేమ్ అలాంటి పరిస్థితి ఇప్పుడు విశ్వవాసనామ సంవత్సరం సందర్భంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడైతే వచ్చిందో ఈ షష్ఠి కూటమి వల్ల మరొకసారి ప్రపంచ వినాశనానికి దారితీసే పరిస్థితులు కూడా ఎదుర్కోబోతున్నాం అన్నట్టు కూడా హెచ్చరిస్తున్నారు. దానికి మనం ఉదాహరణలే చూసుకోవచ్చు. రీసెంట్ గా మయన్మార్ అలాగే థాయిలాండ్, ఇక్కడ రెండు ప్లేస్ లో కూడా కేవలం పన్నెండు నిమిషాల వ్యవధిలోనే భూకంపాలు రావడం మనం చూసాము. సో ఒక భూకంపం వచ్చిందో లేదో మరో భూకంపం అంత త్వరగా, అది కూడా seven point four sector scale కింద మయన్మార్ లో వచ్చింది. మరి సిక్స్ పాయింట్ ఎయిట్ సెక్టర్ కింద కూడా మనకి థాయిలాండ్ లో రావడం జరిగింది. బ్యాంకాక్ లో అతి భారీ భవనం కూడా కడుతున్నటువంటి నిర్మాణ స్టేజ్ లో ఉన్నటువంటి భవనం కూడా కుప్పకూలిపోయింది. ఆ భవనం కింద దాదాపుగా నలభై మందికి పైగా చనిపోయినట్లు కూడా గుర్తించారు. ఓవరాల్ గా ఇందులో రెండు వేల మంది పైగా మృతులైతే సంఖ్య మనం చూస్తా ఉన్నాము. ఈ లెక్క రెండు వేలు కాస్త పదివేలు వరకు దాటే అవకాశం ఉందన్నట్టు యుఎస్ సర్వే కూడా ఒకటి చెప్పడం జరుగుతుంది. సో చూసుకున్నట్లయితే ఇయర్ ఇయర్ స్టార్ట్ అయిందో లేదో ఎంత విపత్తు ఎంత వినాశనం అయితే చూస్తూనే ఉన్నాము. సో రెండు దేశాల యొక్క ఈ భూకంపాల ప్రకంపనల గురించి యావత్ ప్రపంచం కూడా మాట్లాడుకోవాల్సిన దుస్థితి అయితే ఏర్పడింది. దానికి ఇప్పుడు ప్రతి ప్రపంచ దేశాలంతా కూడా కలిసి వాళ్ళకి సహాయ సహకారాలు అయితే చేస్తున్నారు. అది మరో విషయం. సో దీని పక్కన పెడితే ఇప్పుడు ట్వాంగా అనే ఒక ద్వీపానికి కూడా భూకంపం వచ్చింది. సో మియన్మార్ అలాగే థాయిలాండ్ ఈ రెండిట్లో వచ్చిన భూకంపం మర్చిపోయే లోపే రెండు రోజుల తర్వాత అంటే సో టాంగా ద్వీపానికి కూడా చాలా భయంకరమైనటువంటి భూకంపం రావడం జరిగింది. Seven point four sector scale కింద కూడా అక్కడ కూడా భయంకరమైనటువంటి భూకంప ప్రకంపనలు అయితే మనం చూస్తా ఉన్నాము. దీనివల్ల అదృష్టవశాత్తు పెద్దగా అక్కడ ఏం ఆ ప్రాణ నష్టం జరగలేదు. ఎందుకంటే అక్కడ ఎక్కువ జనావాసన ఎక్కువగా ఉండరు, జనాలు ఎక్కువగా ఉండకపోవడం వల్ల అక్కడ చనిపోయిన దుస్థితి అయితే మనం ఎవరు చూడలేదు. ఆస్తి నష్టం కూడా ఎక్కువగా మనం కనిపించదు, ఎందుకంటే అది పెద్దగా అక్కడ మనుషులు ఎవరు ఉండరు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఏమీ లేదు కాబట్టి ఎవరికి నష్టం కలగలేదు. కానీ ఈ ద్వీపంలో భూకంపం రావడం వల్ల మరొక భయంకరమైనటువంటి పరిస్థితి కూడా ఎదుర్కోబోతుంది అన్న వాస్తవం అయితే మనం తెలుసుకోవాలి. టాంగో ద్వీపం అనేది ఆస్ట్రేలియాకి అతి చేరువలో ఉంటుంది. పసిఫిక్ సముద్రానికి అతి చేరువలో ఉన్నటువంటి ఈ ద్వీపంలో కదలిక వల్ల పసిఫిక్ ప్లేట్స్ అలాగే టాంగా ద్వీప్ ప్లేట్స్ ఇవన్నీ కూడా కదలిక పైన కింద ప్లేట్స్ కదలడం వల్ల సునామీ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అన్నట్టు కూడా శాస్త్రవేత్తలు అయితే హెచ్చరిస్తున్నారు. అంటే జనరల్ గా మనకి భూకంపం ఎందుకు వస్తుంది? మనకున్న నాలుగు ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో ఇండియా ప్లేట్స్, అలాగే టెట్రో ప్లేట్స్, లేదంటే ఏ దానికి సంబంధించిన ఆ దేశానికి సంబంధించిన ప్లేట్స్ అన్ని కూడా పక్క పక్కన కదిలితే పెద్దగా ప్రమాదం జరగదు. కానీ పైకి కిందికి ప్లేట్స్ అనేది కదలడం వల్ల దాని వల్ల భూ ప్రకంపనలు అనేవి మనం చూస్తా ఉన్నాము. ఇప్పుడు ఇదే పరిస్థితి టాంగో ద్వీపానికి కూడా రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో టెట్రో ప్లేట్స్ కదలికల వల్ల పసిఫిక్ ప్లేట్స్ కూడా కదలికల వల్ల పైన కింద కదలికడం వల్ల అక్కడ ఉన్నటువంటి పసిఫిక్ సముద్రంలో భారీ సునామీ అయితే రాబోతుంది. ఈ పసిఫిక్ సముద్రం దగ్గరలో ఉన్నటువంటి ఈ టాంగో ద్వీపానికి గనక మరోసారి ఈ సునామీ వచ్చినట్లయితే దగ్గరలో ఉన్నటువంటి ఆస్ట్రేలియా మొత్తం కూడా మునిగిపోయే అవకాశం ఉందన్నట్టు కూడా శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ నిజమైతే గనక అక్కడ సునామీ వస్తే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ అంటే ఈ కొత్త సంవత్సరం తర్వాత రెండో భారీ ప్రమా ప్రపంచంలో జరిగిపోయేటటువంటి ఒక మరొక పెద్ద వినాశనం అని చెప్పొచ్చు. ఎందుకంటే మియన్మార్ అలాగే థాయిలాండ్ లో జరిగినటువంటి ఈ భూకంపమే నాగాలాండ్ మీద పడినటువంటి అనుభవంకి ఎంత భారీ నష్టం జరిగిందో అంత భారీ నష్టం థాయిలాండ్ అలాగే మయన్మార్ లో జరిగింది. ఇప్పుడు మరొక భారీ నష్టం ఒకవేళ సునామీ కనుక వచ్చినట్లయితే ఆస్ట్రేలియాలో కూడా జరగబోతుంది అని కూడా హెచ్చరిస్తున్నారు. దీనివల్ల ప్రపంచం మొత్తం మీద కూడా ఒక్కసారి అలర్ట్ అవ్వాల్సిందే. సో ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఇలాంటి ప్రకృతి వినాశనాలు కనుక జరిగినట్లయితే మరి ఈ షష్ఠకూటమి ప్రభావం నిజంగానే ప్రపంచం మీద పడబోతుందా? ఇలాంటి విపత్తులు ఇంకా మనం చూడబోతున్నామా? అంటే ఈ ఇయర్ మొత్తం కూడా చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నామా అనే అనుమానాలు అయితే కలుగుతున్నాయి. మరి దీనికి జ్యోతిష శాస్త్ర ప్రకారం జ్యోతిష్యులు కానీ లేదంటే ఇంకా ప్రముఖులు ఎవరైనా ఏం చెప్తారు ఏంటనేది మనం తెలుసుకోవాలి. ఒకవేళ వచ్చే ఇలాంటి ప్రకృతికి సంబంధించిన వచ్చినవి ఏమైనా కానీ మనం ఆపలేము, అడ్డుకోలేము. ఆ మొత్తం దేవుడి మీద నిర్ణయం తీసుకొని వదిలేయాల్సి వచ్చింది. సో మిగిలిన వాటి మీద కనుక అంటే ఇలాంటి ముందే తెలుస్తాయి కాబట్టి మనం కాస్త జాగ్రత్త పడినట్లయితే కొద్దిగా ఆర్థికంగా కానీ లేదంటే మనం మానసికంగా కానీ కొద్దిగా స్టేబుల్ గా ఉండడం, లేదంటే అలాగే ఫినాన్షియల్ గా కూడా కొద్దిగా ఆ మనం సేఫ్ జోన్ లో ఉండడానికి ప్రయత్నిస్తాం. అంతేకాకుండా మన ప్రాణాన్ని కూడా కాపాడుకోవడానికి కాస్త కోస్త ప్రయత్నాలు అయితే చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరికి ఇది ఒక అలర్ట్ లాగా అయితే చెప్పనకే చెప్తుంది ప్రకృతి. సో అందరూ కూడా దీన్ని గుర్తు పెట్టుకొని కాస్త జాగ్రత్తగా ఉండాలి. సో విశ్వవాసనామ సంవత్సరం అందరికీ కూడా మంచిగా ఉండాలని కూడా మనం ఆ భగవంతుని కోరుకుంటూ దీని గురించి మరొకసారి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ఆశిస్తున్నాం. నమస్కారం.